హాయ్ అండి, అందరికీ నమస్తే. పచ్చిశనగపప్పు కొబ్బరి కూర వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు చపాతీలోకి తీసుకోవచ్చు, అలాగే వేడి వేడి అన్నంలో కలుపుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఒక అరకప్పు పచ్చిశనగపప్పు తీసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయ రేకలు ఒక పది దంచి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలండి. నాలుగైదు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. తగినంత పసుపు కూడా వేసుకొని ఈ తాలింపు దోరగా అయ్యేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇంగువ కూడా వేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పచ్చిశనగపప్పు కొబ్బరి ఫ్రై లేదా కర్రీ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, త్వరగా అయిపోతుంది. అలాగే ఈ కర్రీ చేసుకున్నప్పుడు చారు కూడా పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది కాంబినేషన్. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఆనియన్స్, ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పు వేసుకోవాలండి. ఈ విధంగా పప్పు వేసుకోవాలి. చెప్పాను కదా, బాగా మెత్తగా ఉడికించద్దు, కొంచెం పలుకుగా ఉండేలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక అరకప్పు కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి, ఫ్రెష్ది వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎండుమిరపకాయలు పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి నాకు కారం సరిపోతుందండి. ఒకవేళ మీరు కారం యాడ్ చేయాలనుకుంటే ఎండుమిర్చి పచ్చిమిర్చి తగ్గించుకొని వేసుకోండి, ఓకేనా. ఈ విధంగా పప్పు అలాగే కొబ్బరి కూర ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. దీనికి మనం సైడ్ డిష్గా రసం పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎంతో సింపుల్గా అయిపోయే పచ్చిశనగపప్పు కొబ్బరి కూర రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.